Hi friends, welcome to V P J kitchen. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర కాడలు, పచ్చిరొయ్యలు, వంకాయ కర్రీ అండి. అందరూ చేస్తారు, కానీ కొంచెం టేస్ట్ ఉండేలాగా చేస్తే ఇంకా బాగుంటుంది కదా. నేను అది ఎలా చేశాను మీరు వీడియో మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ముందుగా తోటకూర కాడలండి ఇవి. వేరు నుంచి కాడలు కాడలు ఆకు నుంచి వేరు చేసి ఒక రెండు రోజులు అవుతుంది, అందుకని చూపించడానికి అవ్వట్లేదు. ఇది వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఉడికేంత వరకు ఉడకబెట్టుకోండి, లేదంటే పసర వాసన వస్తుంది. ఇవి ఉడికిన తర్వాత వాటర్ అంతా తీసేసుకుని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకొక ఆనియన్ తీసుకుని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండే వేస్తున్నానండి, చాలా స్పైసీగా ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని రెండే రెండే వేసాను అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. అలా పేస్ట్ చేసి వేస్తే గ్రేవీగా ఉంటుందండి, అందుకని చెప్పి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే అడుగున మారి మాడిపోతుంది. ఆనియన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని ఫ్రై చేద్దామండి. రెండు ఒకసారిగానే ఫ్రై అయిపోతాయి. కాకపోతే స్టవ్ని మాత్రం లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుందండి కూర అనేది, టేస్ట్ కూడా మారిపోతుంది కదా. ఇవి పచ్చిరొయ్యలు క్లీన్ చేసిన తర్వాత పసుపు వేసి నీట్గా కడిగి కూరలో వేసుకోవాలన్నమాట. ఇవి చిట్టి చిన్ని వంకాయలండి ఇవి. ఇవి కూడా కోసి కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసాను అనమాట. వేసుకున్న తర్వాత తీసి మళ్ళీ కూరలో వేసేసుకొని రెండు కలిపి ఇలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఉప్పు వేసుకో వేసేసుకోవాలి వెంటనే, ఎందుకంటే వంకాయలు చేదొచ్చేస్తాయి కదండి, అందుకని చెప్పి రుచికి తగినంత చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడే మూత పెట్టి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో పసుపు వేసేసుకొని కలుపుదామండి ఒకసారి పచ్చివాసనకి. బాగా కలిపిన తర్వాత ఇందులోనే మళ్ళీ మనం కారం అనేది కూడా వేసేసుకుందాము.
చూసారా, కొంచెం జ్యూసీగా కనిపిస్తుంది కదండి. ఎందుకంటే రొయ్యల్లో ఉన్న వాటర్ బయటకు రావడం వల్ల అలా అనిపిస్తుంది అనమాట. అలాగే ఒక స్పూను జీరా పౌడరు, ఒక స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. గరం మసాలా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వేసుకుని మనకి రొయ్యలు వంకాయ ఉడకాలి కదా, మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనిద్దాము. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న తోటకూర కాడలను కూడా వేసేసుకుందాము. స్మెల్ అయితే మంచి గుమగుమలాడుతుందండి. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. మీరు ఉప్పు అది కరెక్ట్గా చూసి వేసుకోండి ఈ టైంలోనే. అలాగే మూత పెట్టి వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, మూత తీసిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. మనకి ఇప్పుడు కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. చూసారా, చాలా బాగుందండి నిజంగా. రొయ్యలు వేస్తే ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది కదండి. అలాగే ఈ కూర కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. మసాలాలు మాత్రం కొంచెం తగ్గించి వాడితేనే మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching.